చూస్తున్నారు కదా అమిగోస్, ఈ ప్రదేశంలోనే సాక్షాత్తు శ్రీరామచంద్రుడు స్నానం అయితే ఆచరించాడు. అవును, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు వనవాసం చేస్తున్నప్పుడు ఈ నాసిక్ పంచవటికి వచ్చినప్పుడు ఈ గోదావరి నదిలో వెనకాల చూస్తారు కదా, ఈ ప్రదేశంలోనే స్నానం అయితే ఆచరించాడు. దీని పేరే రామకుండ్ అమిగోస్. ఈ రామకుండ్ గురించి చెప్పాలంటే చాలా చాలా మిస్టీరియస్ కుండ్ ఇది. చాలా చాలా రహస్యాలు. Even scientist could not solve this mysteries. అవునా అమిగోస్, ఈ రామకుండ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే దహన సంస్కారాలు చేసిన తర్వాత అస్థికలు తీసుకుని వచ్చి ఈ రామకుండలో వేస్తే కరెక్ట్గా 3.5 గంటలో ఆ ఎముకలు, ఆ అస్థికలు అయితే నీళ్లుగా అయితే మారిపోతాయి. నిజం అమిగోస్, ఇది ఇప్పటి నుంచి కాదు, కొన్ని యుగాల నుంచి అయితే కంటిన్యూ అవుతూ ఉంది. ఇది సైంటిస్ట్ కూడా అసలు ఈ మిస్టరీని సాల్వ్ చేయలేకపోయారు, ఈ పజిల్ని. Still it's been the mystery for many years onwards, amigos. Please follow for more videos, amigos. Gracias.